హాయ్ అండి, welcome back to our channel Kk's pandu Journey. మా ఊరిలో venkateswara swami వారి tirunallu ఎంత బాగా జరిగాయో తెలుసా? చాలా బాగా జరిగాయండి. మరి ఎలా జరిగాయో మీరు చూస్తారా? అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అలాగే వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి? వీడియోలో చూస్తున్నారు కదా, గుడిని ఎంత బాగా అలంకరించారో, చాలా బాగా అలంకరించారు కదా. ఇది వచ్చేసి స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి. నేను గుడి ఎదురుగా నుండి వీడియో తీస్తున్నాను. గుడి అయితే చాలా బాగుంది కదా. ఇంకా లోపలికి వెళ్తే చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తూనే ఉండండి. ఈ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, జనాలు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుందండి. అంటే నేను కావాలనే లేట్గా వచ్చామన్నమాట. ఎందుకంటే కొంచెం 7 ఆ టైంలో అయితే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. లేట్ అయితే చక్కగా వీడియో తీసుకోవడానికి ఫ్రీగా ఉంటుందని అయితే వచ్చాము. అప్పటికి చాలామంది జనాలు అయితే కనిపిస్తున్నారు. అయినా కానీ ముందైతే గుడిని అయితే వీడియో తీసి చూపిస్తాను మీకు, చూసేయండి. చూస్తున్నారు కదా, గుడి లోపలికి అయితే నేను వెళ్తున్నానండి. ఇటువైపు వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి చెప్పులు ఇప్పేసి కాళ్ళు వాష్ చేసుకున్నాం అనమాట. ఇక అలా కాళ్ళు కడుక్కున్న తర్వాత గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. మాకంటే ముందు ఆ పండునే వెళ్తున్నాడు అనమాట. ఈ venkateswara swami tirunallu అయితే మా ఊరిలో చాలా అంటే చాలా ఫేమస్ అండి. ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. కరోనా టైంలో 1 ఇయర్ మాత్రమే జరపలేదండి. ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా బాగా సెలబ్రేట్ చేస్తారు. అంత బాగా వస్తారనమాట భక్తులు వచ్చేసి. ఈ venkateswara swami tirunallu వచ్చేసి మా ఊరిలో 5 రోజులు జరుపుతారండి. ఈ 5 రోజులు కూడా జనాలు వచ్చేసి ఫుల్గా ఉంటారనమాట. అసలు ఫస్ట్ 3 డేస్ అయితే అండి ఖాళీ అయితే ఉండదనమాట. జనాలు అయితే ఒకరినొకళ్ళు రాసుకుని వెళ్తారనమాట. అంత రష్గా అయితే ఉంటుంది. మేమైతే మూడో రోజు వచ్చామండి. ఎందుకంటే ఫస్ట్ 2 రోజులు ఇంకా రష్గా ఉంటుంది, మళ్ళీ అందులో నేను వీడియో తీసుకోవడానికి కుదరదని మూడో రోజు నైట్ అయితే వచ్చామన్నమాట. కావాలనే లేట్గా వచ్చామండి. 9ంటికి వస్తే చాలామంది చూసి వెళ్ళిపోతారు కదా, కొంచెం ఫ్రీగా ఉంటుంది, వీడియో ఫ్రీగా తీసుకోవచ్చు అని అయితే లేట్గా వచ్చామండి. ఇదేనండి లోపల ఉండేటువంటి venkateswara swami వారి గుడి. చాలా బాగుంది కదా, చాలా బాగా అలంకరించారు కదా. ఇంకా మీరు రియల్గా చూస్తే ఇంకా చాలా బాగా థ్రిల్ అవుతారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము ప్రతి సంవత్సరం కూడా ఈ తిరునాళ్ళకు వచ్చేసి బాగా ఎంజాయ్ చేస్తామండి. చూస్తున్నారు కదా, నేను రౌండ్గా వీడియో తీసి చూపిస్తున్నాను. చాలా ఫ్రీగా ఉంది కదా గుడి వచ్చేసి. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయండి. మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. గుడి మొత్తం చూపిస్తాను, చాలా బాగుంటుంది మా ఊర్లో ఈ గుడి అనేది. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇక మంచి మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయండి. అవి ప్రతి ఒక్క ప్లేస్ కూడా మీకు చూపిస్తాను, చక్కగా చూసేయండి ఈ వీడియోలో. చూస్తున్నారు కదా, గుడి లోపలికి అయితే చాలా మంది వస్తున్నారు. గుడికి రైట్ సైడ్న కొంత ఖాళీ ప్లేస్ అయితే ఉంది కదండి. ఆ ఖాళీ ప్లేస్లో ఇంతకు ముందు వరకు కోలాటం మరియు కొన్ని ప్రోగ్రామ్స్ అయితే జరిగాయంటండి. చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లోనే జరిగాయంట. ఆడపిల్లలు అయితే కోలాటం చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారంట. మా ఫ్రెండ్ అయితే చెప్పింది. ఊరేగింపుకు బయలుదేరే ముందు ఆ ప్రోగ్రామ్స్ అయితే జరిగాయంట. మా ఫ్రెండ్ చెప్పింది, నువ్వు ముందే వచ్చినట్టయితే చక్కగా వీడియో తీసుకునే దానివే కదా అని చెప్పింది. ఇక నేనైతే చెప్పాను అనమాట, అంటే రష్ ఎక్కువగా ఉంటుంది కదా, మళ్ళీ తీయడానికి ఇబ్బంది వేస్తుందేమో, మళ్ళీ అందరూ అలాగే చూస్తూ ఉంటారు వీడియో తీస్తుంటే, అందుకనే కొంచెం లేట్గా వస్తే ఫ్రీగా వీడియో తీసుకోవచ్చు అని అయితే చెప్పాను నేను తనతో.
ఇంకా అలా వీడియో తీసుకుంటూ ముందుకైతే వచ్చానండి. చాలామంది దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నారు. మేమైతే గుళ్ళోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా 3 ప్రదక్షిణలు చేయాలి కదా, 3 ప్రదక్షిణలు అయితే చేసి వద్దామని అయితే అనుకున్నాం అనమాట. అలా అనుకున్న తర్వాత ఫోన్ అయితే మా వారికి ఇచ్చానండి వీడియో తీయమని. చూస్తున్నారు కదా, అక్కడ రెడ్ శారీ కట్టుకుంది నేనే, ఇటువైపు వైట్ షర్ట్ వచ్చేసి నా పండు అనమాట. మేమైతే ప్రదక్షిణలు చేస్తున్నాము. నా పండు అయితే ఏదో ఒక పేజీ పెడుతూనే ఉంటాడు, కొంచెం కష్టం అన్న ఆపడం. ముందు ముందు మీరే చూస్తారు వీడియోలో. కానీ తిరునాళ్ళకి ఎప్పుడైనా పగలు కంటే నైట్ వాతావరణమే చాలా బాగుంటుందండి. ఎందుకంటే నైట్ వచ్చేసి లైటింగ్, ఆ హడావుడి అంతా నాకు బాగా నచ్చుతుంది. అంటే నైట్ వాతావరణం నాకు బాగా నచ్చుతుంది అనమాట. అంతేకాకుండా మా అమ్మ వాళ్ళు వచ్చేసి ఎప్పుడు కూడా మమ్మల్ని నైటే ఈ తిరునాళ్ళకి తీసుకొచ్చేవాళ్ళు. ఇక అదే అలవాటు, మేము ఎప్పుడు వచ్చినా కానీ నైటే వస్తామన్నమాట. మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అదే కాక మా ఊర్లో వచ్చేసి ఇవి చాలా ఫేమస్ తిరునాళ్ళండి. అందరూ వస్తారండి, జస్ట్ హిందూసే కాదు క్రిస్టియన్స్, ముస్లిమ్స్ కూడా వస్తారు. బాగా ఎంజాయ్ చేస్తారు మా ఊర్లో వాళ్ళు వచ్చేసి తిరునాళ్ళని. వీడియోలో చూస్తున్నారు కదా, నా పండునైతే మీ అందరికీ కూడా హాయ్ చెప్పమని చెప్పాను. వాడైతే మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. మీరు కూడా వాడికి ఒక హాయ్ చెప్పేయండి. చూస్తున్నారు కదా ఎలా ఉరుకులు పెడుతున్నాడో, అస్సలు ఆగడండి, బాగా దూల పిల్లాడనమాట. అక్కడ నుంచి కొంచెం డిస్టెన్స్ అయితే ముందుకు నడుచుకుంటూ వచ్చానన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి విగ్రహాలు అయితే మీకు కనిపిస్తాయండి, నాగదేవతవి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి చాలా కాలం నాటి విగ్రహాలండి. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా చిన్నప్పుడు మా అమ్మ నన్ను మా తమ్ముడిని ఇక్కడికి తీసుకొచ్చేసి దండం పెట్టించి అలాగే కుంకుమ మాకు బొట్టుగా పెట్టేదండి. అంతేకాకుండా ఒక పేపర్లో కుంకుమ తీసుకొచ్చి ఇంటి దగ్గర అయితే మాకు పెట్టేదనమాట. ఈ ప్లేస్ చూస్తుంటే నాకు చాలా మెమరీస్ అనేవి గుర్తొస్తున్నాయి అనమాట. ఇంక ఇప్పుడైతే నేను మా పండుని తీసుకెళ్ళి మా అమ్మ చేసినట్టే నేను కూడా కుంకుమ వాడికి పెట్టించి దండం అయితే పెట్టిస్తున్నాను అనమాట. ఎవరు కూడా వాళ్ళ తల్లిదండ్రుల నుంచే నేర్చుకుంటారు కదండి ఏదైనా కూడా. నాకు భలే అనిపించింది. చాలా సంవత్సరాలు అయితే గడిచాయండి మా అమ్మ మాకు అలా చేసి. మేము ప్రతి సంవత్సరం వచ్చినా కానీ చిన్నప్పుడైతే బొట్టు పెట్టి గారాబం చేసి దండం పెట్టించేది. అప్పుడంటే చిన్న పిల్లలం కదా, పెద్ద అయ్యాక అలా చేయరు కదా. కానీ ఈ వీడియోలో నన్ను చూస్తుంటే మా అమ్మని చూసినట్టు అనిపిస్తుంది. అలాగే నా పండుగను చూస్తుంటే నన్ను మా తమ్ముని చూస్తున్నట్టే అయితే అనిపిస్తుందండి. ఎంతైనా తల్లి ప్రేమ వేరే లెవెల్ కదండి. తల్లి ప్రేమ మనం తల్లి అయితేనే తెలుస్తుందండి. నాకైతే ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. సేమ్ ఇలాగే మా అమ్మ కూడా మా చిన్నప్పుడు మమ్మల్ని ఎత్తుకొని గండ కొట్టించేది అనమాట. నాకు ఇలా కొడుతుంటే మా అమ్మ చేసిందే గుర్తొస్తుంది. పక్కనైతే ఒక ఫ్యామిలీ వచ్చారు కదండి, తను వచ్చేసి మా క్లాస్మేట్ అనమాట, సింధు. మందలించుకుంటూ అయితే వచ్చింది, బాగున్నామని చెప్పేసి ఇక పక్కనైతే వచ్చేసాము. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే ఈ నంది విగ్రహం అయితే కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. ఇప్పుడు వచ్చేసి అంతా తిరునాళ్ళ సీజన్ కదా. మా ఊర్లో అయితే venkateswara swami tirunallu ఫేమస్ అనమాట. మరి మీ ఊర్లో ఏ తిరునాళ్ళ ఫేమస్ నాకైతే ఒక కామెంట్ చేయండి. ఇంకా ఫోన్ మా వారికి ఇచ్చి వీడియో తీయమని అయితే చెప్పానండి, పండుతో దండం పెట్టిద్దామని. చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్ గా నేను ఎలా దండం పెట్టుకుంటున్నాడో నన్ను కాఫీ కొట్టకుండా పండు కూడా సేమ్ అలాగే చేస్తున్నాడు. కుంకుమ అయితే వాడికి పెడుతున్నాను, చక్కగా వాడే పెట్టుకుంటున్నాడు అనమాట. 3 ప్రదక్షిణలు తిరిగేటప్పుడు ఆగిన ఎక్కడ కుంకుమ కనపడితే అక్కడ పెట్టుకుంటున్నాడు అనమాట. నాకైతే భలే అనిపించింది. అదే కాక వాడే నాకు కుంకుమ తీసుకొచ్చి పెడుతున్నాడు, ఎంత ముద్దుగా పెడుతున్నాడో కదా.
అక్కడ నుంచి కొంచెం ముందుకైతే వెళ్తున్నామండి. జస్ట్ 2 అడుగులు వేస్తే ఈ విగ్రహాలు అయితే కనిపిస్తాయండి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదా విగ్రహాలు వచ్చేసి. ఈ విగ్రహాలు వచ్చేసి దేవుడి విగ్రహాలండి. చూస్తున్నారు కదా, శివుడు, వినాయకుడు, పార్వతీదేవి, ఇంకా కొంతమంది విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయండి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదా. మీలో చాలా మందికి ఒక డౌట్ అయితే రావచ్చండి, ఈ అమ్మాయి అయితే క్రిస్టియన్ కదా, యూట్యూబ్ ఛానల్ కోసమే వచ్చి వీడియో తీస్తుందా అని. అలా ఏమీ లేదండి. ఈ గుడితో ఒక సెంటిమెంట్ అయితే మాకుంది. మా అమ్మ చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చేదనమాట. అంతేకాకుండా మా అమ్మ వచ్చేసి ఆల్ ఇన్ వన్ అండి. అంటే అందరి దేవుళ్ళకి పూజ చేస్తుంది. క్రిస్టియన్ దగ్గర నుంచి హిందూ దేవుళ్ళందరికీ పూజ చేస్తుంది. అన్ని గుళ్ళకి కూడా మమ్మల్ని తీసుకెళ్తుంది. ఇటు పుట్రాలు తీసుకెళ్తుంది, ఇటు నెమలి తీసుకెళ్తుంది, అన్ని దేవుళ్ళ దగ్గరికి తీసుకెళ్తుంది అనమాట. అలా మాకు అలవాటు అవ్వకుండా వచ్చింది. అక్కడ నుంచి ఒక 2 అడుగులు ముందుకేస్తే ఈ గది అయితే కనిపిస్తుందండి. దీని లోపలికి వెళ్లే ముందు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూస్తారా దేవుడి పటాలు ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. నాకైతే చాలా బాగా నచ్చాయి. లోపల వేరే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళొచ్చులే అని వీడియో తీసుకుంటూ బయట అయితే వెయిట్ చేస్తున్నామండి. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత లోపలికైతే వెళ్ళామండి. గుడి మొత్తం మీద ఈ ప్లేసే బాగా హైలైట్ అండి. నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూ అద్దాలతోనే చేశారండి. చూస్తున్నారు కదా, మొత్తం అద్దాలే ఉన్నాయండి. అలాగే పైన కూడా అద్దాలతో చేశారండి. మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే మేము వెంకటేశ్వర స్వామిని అయితే ఉయ్యాల ఊపుతున్నామండి. మధ్యలో ఫ్రేమ్ ఉంది కదా, అందులో బాక్స్లో వచ్చేసి venkateswara swami ఉన్నారు. మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. అందరూ ఇలా ఉయ్యాల ఊపుతున్నారు. ఇక మేము కూడా ఉయ్యాల అయితే ఊపుతున్నాం అనమాట. చక్కగా పండు స్పీడ్గా ఊపుతుంటే అలా ఊపకూడదు నాన్న, ఇలా స్లోగా ఊపాలని అయితే వాడితో ఊపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఈ దేవుడి గది ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చిందండి. చాలా బాగా ఇష్టం అన్నమాట నాకు ఈ ప్లేస్ వచ్చేసి. మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే నేను చెప్పినట్టు నా పండు అయితే చక్కగా ఊయాలు ఊపుతున్నాడు అనమాట. ఇక నేనైతే చుట్టూ తిరిగి వీడియో తీస్తున్నాను. అద్దంలో చూడొచ్చు మీరు నేను వీడియో తీసేది, చుట్టూ వీడియో తీస్తున్నాను. ఆ వీడియో తీసేది మీకు క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. ఈ ప్లేస్నే కావాలని ఎక్కువసేపు అయితే వీడియో తీస్తున్నానండి, ఎందుకంటే చాలా బాగుంది కదా, అందుకే వీడియో తీస్తున్నాను. ఇంకా ఊయలలో ఉన్నటువంటి venkateswara swami ఫోటో ఫ్రేమ్ని అయితే చూపిస్తాను రండి. చాలా బాగుంది కదా, బాక్స్లో చక్కగా పెట్టారు కదా, నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నా పండు అయితే ఊయలు ఊపే పని మీదే ఉన్నాడండి. ఇంకా ముగ్గురం అయితే ఫొటోస్ తీసుకుందాం అనుకొని ఫొటోస్ అయితే దిగుతున్నామండి. అలాగే మీకు పైన ఉన్నటువంటి అద్దాలను కూడా చూపిద్దామని కెమెరా ఆన్ చేసి అయితే వీడియో తీస్తున్నానండి. చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. పైన అద్దాలు ఉండటం వల్ల నేను వీడియో తీసేది కూడా ఫోన్తో సహా మీకు కనిపిస్తుంది కదా. భలే బాగా డెకరేట్ చేశారు కదండి. అందుకే నాకు ఈ ప్లేస్ అంటే చాలా బాగా ఇష్టం అనమాట. మొత్తం అద్దాలే అండి, మనం ఎక్కడి నుంచి ఉన్నా కానీ మొత్తం అద్దాల్లో కనిపిస్తాం అనమాట. బాగుంది కదా ఈ ప్లేస్ వచ్చేసి. మేము చర్చికి వెళ్ళినా కూడా అన్ని ప్రసాదాలు తింటానండి. అంతేకాకుండా tirupathi ప్రసాదం అంటే నాకు బెస్ట్ అనమాట. మీరు ఎప్పుడైనా tirupathi ప్రసాదం అయితే తెస్తే నా కోసం ఒక లడ్డు పంపిస్తారా? ఇంకా దేవుడి గది నుంచి బయటకు అయితే వస్తున్నామండి. ఇలా నిదానంగా నడుచుకుంటూ వస్తున్నాం. చూస్తున్నారు కదా, నా పండు అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ మెట్ల మీద అయితే కూర్చున్నాడు అనమాట.
ఇంకా నేనైతే చుట్టూ ఉన్నటువంటి ప్లేసెస్ని అలాగే డెకరేషన్ని వీడియో తీసి చూపిస్తాను, చూసేయండి. ఇటువైపు కూడా ఎలా ఉందో చక్కగా చూసేయండి. చాలా బాగుంది కదా, డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు కదండి. లైటింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. టైం వచ్చేసి ఇప్పుడు 10:30 అయిందండి. మేము 9కి వచ్చాం కదా, గంటన్నర మొత్తం ఇక్కడే ఉన్నాము. అంటే వీడియో తీయటం వల్ల కొంచెం లేట్ అవుతుంది. అయినా లేట్ అయితే ఏమైంది లేండి, 1 ఇయర్కి ఒకసారే కదా వచ్చేది, అందుకే చక్కగా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగా ఉందో, చాలా విశాలంగా ఉంది కదా. ఇక్కడ వేరే వాళ్ళు వచ్చేసి చక్కగా ఊయలు ఊగుతున్నారండి. వాళ్ళు నేను వీడియో తీస్తుంటే నాకు వెళ్ళి చూసి నవ్వుతున్నారనమాట. కొంచెం అవార్డు పడుతున్నట్టున్నారు. ఈ గుడి వచ్చేసి మా ఇంటికి దగ్గరలో ఉంటుందండి. ఎంత అంటే జస్ట్ ఒక 15 నిమిషాలండి నడవడానికి అయితే ఒక 15 నిమిషాలు పడుతుంది. అలాగే బండి మీద అయితే ఒక 5 నిమిషాల్లో రావచ్చు అనమాట. మేము చిన్నప్పుడు వచ్చేసి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ చదివేటప్పుడు మా ఇంటి దగ్గర చిన్న స్కూల్లో చదువుకునే వాళ్ళం అనమాట. ఇంటర్వెల్ కొట్టిన అమ్మటనే పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళం స్పీడ్గా. పరిగెత్తుకుంటూ వచ్చి చుట్టూ ఉన్నటువంటి పూలు కోసుకొని అలాగే గుడి చుట్టూ తిరుక్కుంటా గుడి గంటలు అయితే కొట్టేవాళ్ళం అనమాట. చిన్నప్పుడు గంటలు కొట్టడం అంటే సరదా కదా, అలా కొట్టి 10 నిమిషాల్లో మళ్ళీ స్పీడ్గా పరిగెత్తుకుంటూ బెల్లు కొట్టేలోగా స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. చిన్నప్పుడు అంత స్వీట్ మెమరీస్ అనమాట ఈ గుడితో మాకు వచ్చేసి. వీడియోలో చూస్తున్నారు కదా, అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ ప్లేస్ అయితే కనిపించిందండి. ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కదా, వచ్చేసి దీపాలు వెలిగించాయి అనమాట. ఇక్కడ స్టేజ్ కనిపిస్తుంది కదా, ఇక్కడే వచ్చేసి దేవుడి కళ్యాణం అయితే చేశారంటండి నిన్న. చాలా బాగా జరిగిందంట. చాలా పెద్ద సంఖ్యలో వచ్చారంటండి భక్తులు వచ్చేసి. అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వచ్చి స్టేజ్ మీద నుంచుని వీడియో అయితే తీస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెట్టుకు వచ్చేసి వైట్ కలర్ ఫ్లవర్ వచ్చేసి కాడ వచ్చేసి ఆరెంజ్ కలర్ లో ఉంటాయండి. ఫ్లవర్స్ అయితే మంచి వాసన వస్తాయన్నమాట. ఆ చెట్టు పేరు అయితే నాకు తెలియదు, మీకు తెలిస్తే ఒక కామెంట్ అయితే చేయండి అండి. ఇక అలా మొదటి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత రెండో ప్రదక్షిణకి అయితే వచ్చామండి. అలా రెండో ప్రదక్షిణ అయిపోయింది. అలాగే 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత గుడి లోపలికి అయితే వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ వచ్చేసి గుడి బయట అన్నమాట. చాలా మంది దేవుడిని దర్శించుకున్న తర్వాత కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ కూర్చొని ప్రసాదం తినకుండా కాసేపు రెస్ట్ తీసుకొని వెళ్తారనమాట. చూస్తున్నారు కదా, స్ట్రైట్ గా చూడండి, లోపల అయితే venkateswara swami విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇంకా నేను మరీ గుడి లోపలికి వెళ్ళి వీడియో తీస్తే బాగుండదని బయట నుంచే చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇంకా వీడియో ఆఫ్ చేసిన తర్వాత మేము లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని కానుకలు వేసి అక్షింతలు వేయించుకొని అయితే బయటకు వచ్చి కాసేపు కూర్చున్నామండి. అలా ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ తీసుకున్నామండి. అలాగే మా వారైతే మా పండు ఆపలేకపోతున్నాడండి, ఎందుకంటే వాడు ఉండసాడు ఉండడు కదా, అందుకే ఆపలేకపోతున్నాడు. నేనైతే వీడియో తీస్తున్నాను. అలాగే ఒకసారి ఇటు తిరుగు ఫొటోస్ తీస్తానంటే ఫోటోకి అయితే స్టిల్ ఇస్తున్నారనమాట. ఎందుకంటే ఏ ఫోటో బాగుంటే ఆ ఫోటో thumbnail పెట్టుకోవచ్చు కదా అని ఫొటోస్ అయితే తీస్తున్నానండి. చూస్తున్నారు కదా, మేము ఇక్కడ కూర్చుంటే వాడు వెళ్ళి అక్కడ కూర్చున్నాడు అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది కదా, ఎక్కువసేపు కూర్చుందామంటే నా పండు ఎక్కడ కూర్చొనివ్వట్లేదండి, బాగా దోలు చేస్తున్నాడు. వాళ్ళ నాన్న వెళ్ళి లాక్కొచ్చాడు అనమాట, ఫొటోస్ దిగుదాం రా అంటే ఆ ఫొటోస్ కూడా సరిగ్గా స్టిల్ ఇవ్వట్లేదు. ఎలాగో ఒక 4-5 ఫొటోస్ అయితే క్లిక్ చేశానమాట. ఇంకా మా వారు ఏమన్నారంటే, ఇక పండు ఆగేటట్లేదులే, ఇక మనం అయితే వెళ్దాం పదా, మళ్ళీ బయట కూడా వాడికి నచ్చిన బొమ్మలు కొనాలి కదా, పదా వెళ్దాం అని చెప్పారు. ఇక అలా చెప్పిన తర్వాత ఇక వీడియో తీసుకుంటూ ఇక నిదానంగా బయటకు అయితే వస్తున్నాను అనమాట. చూసారు కదా, మా ఊరిలో ఉన్నటువంటి venkateswara swami గుడి మొత్తాన్ని కూడా వీడియో తీసి చూపించాను. మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంది కదా, ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే ఈ ప్లేస్ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లోనే అనమాట ఇందాక వచ్చేసి కోలాటం ఇలా ప్రోగ్రామ్స్ అయితే జరిగాయంట. దేవుడు కళ్యాణం చేసేటప్పుడు కూడా ఇదంతా ఫుల్గా రష్గా ఉంటుందండి, ఖాళీ అయితే ఉండదన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 దాటింది కాబట్టి ఇలా ఖాళీగా ఫ్రీగా కనిపిస్తుంది గుడి వచ్చేసి. ఇక అక్కడ నుంచి బయటకు అయితే వచ్చామండి. వీడియో ఇంకా ఉందండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మా ఊరు తిరునాళ్ళలో ఏమేమి అమ్ముతున్నాయో మీకు చూపిస్తాను, ఖచ్చితంగా చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా చిన్ని చిన్ని ఫ్లవర్ వేజెస్ అయితే అమ్ముతున్నారు, చాలా బాగున్నాయి కదా. అంటే అయితే నాకు వెళ్ళి చూస్తున్నారు వీడియో తీస్తుంటే. నాకైతే స్టార్టింగ్లో ఉన్నటువంటి వైట్ కలర్ ఫ్లవర్ వేజెస్ అయితే బాగా నచ్చాయండి. మీకేం నచ్చాయో ఒక కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి కదా ఈ ఫ్లవర్ వేజెస్ వచ్చి. తర్వాత వచ్చేసి పండుగకైతే విమానం కావాలంట, ఖచ్చితంగా విమానం కావాలని అయితే పేచీ పెడుతున్నాడు. వాడికైతే నేను ఎల్లో కలర్ విమానం తీసి ఇచ్చాను, నా ఫేవరెట్ కలర్ అని. వాడికైతే అది వద్దు, గ్రీన్ కలర్ కావాలన్నాడు. గ్రీన్ కలర్ విమానం మా ఇంటికి ఆల్రెడీ ఒక పిల్లాడి దగ్గర ఉంది. ఇక నేనేమన్నానంటే తనది పోతే నీ దగ్గర తీసుకుంటాను నాన్న, నువ్వు ఎల్లో తీసుకోవే అని కాంప్రమైజ్ అయితే చేస్తున్నాను అనమాట. అయినా నాకు గ్రీన్ ఏం కావాలని తీసుకున్నాడు. మళ్ళీ ఏం ఆలోచించుకున్నాడో ఏమో కానీ మళ్ళీ అమ్మ చెప్పిన మాట అయిన ఎల్లో కలర్ విమానమే తీసుకున్నాడు అనమాట. తెలివి కల పిల్లాడు కదా, గుడ్ బాయ్ అనమాట నా పండు వచ్చేసి. విమానం అయితే మీకు చూపిస్తున్నాడు, చూసేయండి. చాలా బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ అంట. ఇక తీసుకుని అయితే ముందుకెళ్తున్నామండి. ఇక్కడ చూసారు కదా, టెడ్డీ బేర్స్ ఉన్నాయి. తిరునాళ్ళ మొత్తం మీద కూడా ఈ మధ్య ఎక్కువ టెడ్డీ బేర్సే కనిపిస్తున్నాయండి. చాలా బాగుంటున్నాయి ముద్దు ముద్దుగా. ఆల్రెడీ మా ఇంట్లో 2 టెడ్డీ బేర్స్ ఉన్నాయి కాబట్టి ఇంక నేను టెడ్డీ బేర్స్ తీసుకునే ఉద్దేశం అయితే లేదనమాట. ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకైతే నడుచుకుంటూ వస్తున్నామండి. చాలా రకాల టాయ్స్ ఉన్నాయండి, అన్నీ పెట్టారనమాట. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ షాపులో అయితే చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఫ్లవర్ వేజెస్, ఎక్కువ టెడ్డీ బేర్స్ ఉన్నాయన్నమాట. నుంచొని అయితే వీడియో తీస్తున్నాను. నాకైతే భలే నచ్చాయండి టెడ్డీ బేర్స్, అన్నీ కూడా చాలా బాగున్నాయి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి టీ కప్స్, పింగాణి పాత్రలు, గాజు గ్లాసెస్ అన్నీ చాలా బాగున్నాయి. నాకైతే ఈ బ్లాక్ కప్పులు నచ్చాయన్నమాట. మా వారిని తీసుకోమంటే వద్దులే ఈసారి వచ్చినప్పుడు తీసుకుందాంలే అని అంటున్నారు. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కదా ఎందుకులే వద్దులే అన్నారు. సరేలే అని ముందుకు నడుచుకుంటూ వచ్చామండి. ఇక్కడైతే నాకు ఉన్నవైతే అండి చాలా బాగా నచ్చాయి. ఏ ఒక్కటైనా 100 రూపీసే అంట. నాకు భలే నచ్చాయి ఇవి వచ్చేసి. చాలా బాగున్నాయండి, ముద్దు ముద్దుగా ఉన్నాయి బొమ్మలు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఒక ఆయన బుద్ధుడి విగ్రహాన్ని తీశాడు. ఇది వచ్చేసి 100 చెప్పేసరికి వాళ్ళేమో 50కి ఇమ్మంటున్నారు. ఆయన అయితే 50కి కూడా ఇవ్వను అని అంటున్నాడు. ఫైనల్గా 80కైనా ఇవ్వు అంటే 80కి కూడా ఇవ్వడంట. ఖచ్చితంగా ఏదైనా కూడా 100 రూపీసే అంట. చాలా బాగున్నాయి కదా. ఇక నేనైతే వీడియో తీసుకుంటూ నుంచొని చూస్తున్నాను అనమాట. నాకైతే బాగా నచ్చాయి. పైన ఉన్న పెద్ద బొమ్మలైనా 100 అంట, కింద ఉన్నటువంటి చిన్న బొమ్మలైనా 100 అంట. ఇక మొత్తం మీద ఏ బొమ్మలైనా కానీ 100 రూపీసేనంట ఒక్కొక్కటి వచ్చేసి. సరేలే అని అక్కడ నుంచి కొంచెం ముందుకైతే నడుచుకుంటూ వచ్చాము.
చూసారు కదా, ఇక్కడ వచ్చేసి my favourite kiddies అయితే ఉన్నాయండి. ఆ కిడ్డీస్ ఇందాక వచ్చినప్పుడు సేమ్ అలాంటివి పెద్ద సైజులో ఉన్నాయి. అవి 70 రూపాయలు అంట. కానీ అవి ఏవి నాకు కనిపించట్లేదంటే అయిపోయాక రేపు వస్తాయని చెప్పాడు. ఖచ్చితంగా పెద్ద కిడ్డీ తీసుకుందాం అనుకున్నానండి. అలాంటి చిన్నవి నా దగ్గర ఉన్నాయి, కానీ ఏం చేస్తాం అయిపోయాయని చెప్పాడు కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా సేమ్ అక్కడ చూపించిన బొమ్మలే ఉన్నాయి. ఇక్కడ కూడా ఏవైనా 100 రూపీస్ అంట అవి. ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి అన్ని కూడా లేడీస్ ఐటమే ఉన్నాయండి. చైన్స్, గాజులు, నల్ల పూసలు, బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి. ఎస్పెషల్ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నారు కదా, అవి చిన్నప్పుడు వచ్చేసి అది హ్యాండ్ బ్యాగ్ కొనుక్కుంటే ఎంతో పెద్ద సంతోషం అనమాట. ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్లు చూస్తుంటే చాలా నవ్వు వస్తుంది. తర్వాత అక్కడ నుంచి పక్క షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా బ్యాంగిల్స్, టెడ్డీ బేర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. బాగున్నాయి. ఇక వీడియో తీసుకుంటూ నిదానంగా అయితే నడుస్తున్నాము. అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఎల్లో కలర్ బొమ్మలు బాగున్నాయండి, బాతులు అనమాట, కిచ్ కిచ్ అని అరుస్తున్నాయి. తర్వాత అక్కడ నుంచి పండుగ గన్ను కావాలంటే వేరే షాప్కి అయితే వచ్చామన్నమాట. ఈ గన్ను వచ్చేసి ఒకటి 110 రూపాయలు చెప్తున్నాడు. ఫైనల్ గా 100 రూపీస్కి అయితే ఇస్తానన్నాడు. వీళ్ళు రెండు గన్నులు చూస్తున్నాడు, రెండిట్లో ఏది కట్టుకుంది ఏది తీసుకుందామని అయితే ఆలోచిస్తున్నారు. అదొద్దు ఇది, ఇది వద్దు అని ఫైనల్ గా అయితే ఒక గన్ను సెలెక్ట్ చేస్తారనమాట. ఈ గన్ను వచ్చేసి 100 రూపీస్ అంటండి. ఈ గన్ను కొనకూడదని అనుకున్నామండి, ఎందుకంటే ఇప్పటికి 10 పైన గన్నులు కొని అన్ని పాడు చేస్తాడనమాట. మచ్చటంగా అయితే ఆడుకోడండి పండు. కానీ ఏం చేస్తాం, వాడు అలిగాడు కాబట్టి కొనివ్వటమే ఆయనకి. అక్కడ నుంచి కొంచెం ముందుకైతే వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా లేడీస్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్, నల్ల పూసలు, స్టిక్కర్స్, హెయిర్ బ్యాండ్స్, నెయిల్ పాలిష్లు అన్నీ కూడా లేడీస్ ఐటమ్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. అక్కడ నుంచి కొంచెం ముందుకైతే వచ్చామండి. అక్కడికి వచ్చేసరికి డిస్కో బోర్లు అయితే ఉన్నాయండి. ఈ బోర్లు అయితే ప్రత్యేకమైన స్థానం ఉందండి. ఎన్ని మోడల్స్ వచ్చినా కానీ ఈ బోర్లు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. తిరునాళ్ళకి వస్తే కొనకుండా వెళ్ళమన్నమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి కదా. అంతేకాకుండా ఇక్కడ పూల బుట్టలు ఉన్నాయి చూడండి, గుడికి తీసుకెళ్లేవి చాలా బాగున్నాయి కదా. మరి వీటి కాస్ట్ ఎంతో నేను అడగలేదండి, నాకు చాలా బాగా నచ్చి వీడియో అయితే తీసాను అనమాట. భలే ఉన్నాయి కదండి. పక్కన కూడా బెలూన్స్ కనిపిస్తున్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. ఈ బెలూన్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. చూసారు కదా, ఇక్కడ కూడా ఉన్నాయండి పూల బుట్టలు, గుడికి తీసుకెళ్లేవి చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఎంతో అయితే అడగలేదండి, ఎందుకంటే అక్కడ ఎవరు లేరనమాట. ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేసరికి ఈ సామాన్ అయితే కనిపించాయండి. చాలా బాగున్నాయి కదా. ఇవి పిండి వంటలు చేసుకోవడానికి, అలాగే పచ్చళ్ళు పెట్టుకోవడానికి జాడీలు, అలాగే చపాతీ కర్రలు, చపాతీలు చేసేవి మూకుళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేసరికి పలహారం అయితే కనిపించింది. మా వారైతే మిఠాయి తీసుకుంటున్నారండి. కేజీ వచ్చేసి 200 అంట, హాఫ్ కేజీ వచ్చేసి 100 రూపీస్కి అయితే ఇస్తున్నారు. ఓన్లీ మిఠాయి ఒక్కటే తీసుకున్నామండి. చెప్పాను కదా ప్రసాదాలు అంటే నాకు చాలా ఇష్టం అని. tirupathi లడ్డు అంటే చాలా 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 ఇష్టం అనమాట. ఇక అక్కడ నుంచి కొంచెం ముందుకైతే వచ్చామండి. తిరునాళ్ళ మొత్తం తిరిగి తిరిగి అలసిపోయాం కదా, డ్రింక్ అయితే తాగుదాం అనుకున్నాము. ఇక్కడ వచ్చేసి చాలా రకాలైతే ఉన్నాయంట. పండుగ వచ్చేసి కోకా కోలా కావాలంట. సరే కోకా కోలా ఇమ్మని అడిగాము, 3 ఇమ్మన్నాము, నాకు పండుగకి మా వారికి. 20 రూపీస్ అంట, పర్లేదు అని తీసుకున్నాము.
నా
పండు అయితే తిరునాళ్ళ మొత్తం తిరిగి అలసిపోవడం వల్ల అర్జెంట్గా ఈ డ్రింక్ తాగాలని అయితే చూస్తున్నాడు అనమాట.
ఆయన అయితే సెట్ చేసి ఇస్తున్నారండి. ఈ డ్రింక్ కంటే ఆ డ్రింక్ ఇచ్చిన విధానం అయితే నాకు చాలా బాగుందండి. చక్కగా చిన్నపిల్లాడు కదా, ఒంటి మీద పడకుండా అలా పెట్టించారనమాట. బాగుంది. ఇంకా చిన్నపిల్లాడికే కాదు అందరికీ అలాగే సెట్ చేసిస్తున్నారనమాట. నాకు భలే అనిపించింది. ఇంకా డ్రింక్ తాగేసిన తర్వాత నిదానంగా బండి ఎక్కి అయితే బయలుదేరామండి. ఇక ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాము. ఇవేనండి మేము తిరునాళ్ళలో కొన్న సామాను. నాకైతే ఏమీ తీసుకోలేదు, ఓన్లీ పండుగకే తీసుకున్నాం అనమాట. చూసారు కదా మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడి బయట ఏం అమ్ముతున్నారో అన్నీ తిరిగి చూపించాను కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. Bye bye.